నమస్కారం, welcome to trending news program. నా పేరు సౌందర్య. ప్రస్తుతం ట్రెండింగ్ వార్తల విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్లోని అన్ని వర్గాలను జగన్ మోసం చేశారని సిద్ధం అంటున్న ఆయనకు యుద్ధం ఇద్దామని జనసేన అధినేత pawan kalyan పిలుపునిచ్చారు. తాడేపల్లిగూడెంలో నిర్వహించిన తెలుగుదేశం మరియు జనసేన ఉమ్మడి సభలో పవన్ మాట్లాడారు. పర్వతం ఎవరికీ వంగ సలాం చేయదు. గొంతు ఎత్తితే ఒక దేశపు జెండాకు ఉన్నంత పొగరు ఉంటుంది. మన విజయానికి స్ఫూర్తి జెండా, అందుకే జెండా పేరుతో సభను ఏర్పాటు చేశాం అని తెలిపారు. గాయత్రి మంత్రం కూడా 24 అక్షరాలే. పొత్తులో భాగంగా 24 అసెంబ్లీ సీట్లు తీసుకున్నా 24 సీట్లేనా అని అవతలి పక్షం విమర్శించింది. బలి చక్రవర్తి కూడా వామనుడిని చూసి ఇంతేనా అన్నారు. నెత్తిన కాలుపెట్టి తొక్కితే ఎంతో అని తెలిసింది. జగన్ను అధఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కాదు. కార్యకర్తలారా, వ్యూహం నాకు వదలండి, నన్ను నమ్మండి. గాయత్రి మంత్రం కూడా 24 అక్షరాలే. ఒక్కో ఇటుక పేర్చి ఇల్లు కడుతున్నా. కోట కూడా కడతాం. జగన్ తాడేపల్లి కోట కూడా బద్దలు కొడతాం. సలహాలు ఇచ్చేవాళ్లు అక్కర్లేదు, యుద్ధం చేసేవాళ్లు కావాలి. ఏపీ రోడ్లపై వెళ్లాలంటే రోజులు ముగిసిపోయే పరిస్థితి. ఐదుగురు రెడ్ల కోసం 5 కోట్ల ప్రజలు తిప్పలు పడుతున్నారు. రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా ఈ ఐదుగురే పంచాయతీ చేస్తున్నారు. మిగతా ఏ నాయకులకు ఎలాంటి హక్కులు లేవు. సభావేదికగా చెబుతున్నా, వైకాపా గుండాలు తెలుగుదేశం మరియు జనసేన నాయకులను, శ్రేణుల్ని ఇబ్బంది పెడితే మక్కిలు విరగొడతాం. తాను ఒక్కడినే అంటున్న జగన్ మా ఒక్క ఎమ్మెల్యేను లాక్కున్నారు. జూబ్లీహిల్స్ ఫామ్హౌస్లో ఇల్లు కట్టుకున్నప్పట్నుంచి జగన్ బతుకు నాకు తెలుసు. జగన్, ఇప్పటి వరకు నా తాలూకా శాంతినే చూశావు, ఇప్పుడు యుద్ధం చూస్తావ్. 4 దశాబ్దాల రాజకీయ ఉద్ధనుడిని జైలులో పెడితే బాధ వేసింది. అందుకోసమే కూటమిని నేనే ప్రతిపాదించా. chandrababu అనుభవం రాష్ట్రానికి అవసరం. నా నిర్ణయాలు పార్టీ, వ్యక్తిపరంగా ఉండవు, రాష్ట్ర లబ్ధికోసమే ఉంటాయి. తెలుగుదేశం మరియు జనసేన సహకరించుకుంటూనే ప్రజల భవిష్యత్తు బాగుంటుంది. కోట్లు సంపాదించే స్కిల్స్ ఉన్నా అన్నీ కాదనుకొని వచ్చా. సినిమాల్లో వచ్చే డబ్బును ఇంట్లో బియ్యం కొనకుండా హెలికాప్టర్లకు వెచ్చిస్తున్నా అని పవన్ చెప్పారు. మరి ఒక న్యూస్తో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.